హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్పతోట. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో ఉంది. మనకి చాలా మట్టి క్రాప్ అయితే అయిపోయింది కాబట్టి మరి మట్టి అయితే ఇంకా నాకు రెడీ అవ్వలేదని ప్రతి వీడియోలో చెప్తున్నాను. ప్రస్తుతానికి అయితే మట్టి ఆరబెట్టింది, అదైతే ఆరలేదు. మరి ఆరబెట్టే వరకు చూస్తే మనకి విత్తనాలు పెట్టడానికి లేట్ అయిపోద్ది కాబట్టి నేనైతే ఈరోజు మనకి చాలా బెండకాయలు అయితే క్రాప్ అయితే బాగా వచ్చాయి కదండి. ప్రస్తుతానికి ఇప్పుడైతే లేవు, ఒకటి రెండు అలా వస్తున్నాయి. మన కర్రీ కూడా ఉండటం లేదండి. అందుకని నేను ఈ మట్టి ఆరేలోగల బెండ విత్తనాలు మొలకొచ్చేటట్టుగా నేను అవి పేపర్ గ్లాసులు అయితే ఫస్ట్ విత్తనాలు అయితే పెట్టుకుందామండి. మనం ఒక ఆలోచన ఉంటే ఏదైనా దాన్ని మనం చక్కగా మనం పెంచుకోవచ్చు. మొక్కలు అనేవి కాదు కాకుండా ఏదైనా ఒక ఇంట్రెస్ట్ చూపిస్తే అది మంచిగా మనం పెంచుకోవచ్చు మొక్కలు కానీ ఏదైనా. అందుకని నేను ఆ ఉద్దేశంతో ఈరోజు పేపర్ గ్లాసులో విత్తనాలు పెట్టి ఆ మొలకొచ్చేలోగల మనకు మట్టి ఆరుతుంది కదా, కలుపుకుని అప్పుడు మరలా అవి అందులోకి మార్చుకునే విధానంగా మీకు ఈ రోజు వీడియో అయితే నేను చూపిస్తున్నానండి. ఓకేనా? మరి ఓకేనండి. ప్రస్తుతానికైతే విత్తనాలకి ఇదిగోండి పేపర్ గ్లాసులు అయితే తీసుకున్నాను. ఒక ఇరవై ఐదు తీసుకున్నానండి. ఎందుకంటే ఒక ఇరవై మొక్కలు అయితే పెట్టుకుంటే మనకి కరెక్ట్గా మరి మన బయటికి మార్కెట్కి వెళ్ళవసరం లేకుండా మన కర్రీకి సరిపోయేలాగా వస్తాయి. అందుకనేసి నేను ఒక పది ఏమో మన మన దగ్గర రెడ్ బెండ కూడా ఉన్నాయి కదా, ఆ రెడ్ బెండ ఒక పది మామూలు మన చెట్లు రెండు విత్తనాలు చూ చూపిస్తాను మీకు, అవి పెట్టుకుంటాను. అయితే ఇప్పుడు మట్టి ఇదిగో చూసారా, ప్రస్తుతానికి ఇదైతే ఇలా ఆరబెట్టిన పశువులు ఎరువు ఇంకా ఆరాలండి. అందుకని నేను ఇంకా ముట్టుకోవట్లేదు దాన్ని. అంటే ఆరకుండా మనము మొక్కలను అయితే మొక్కల్లో వేయకూడదు. ఇదేమో కుండీల్లో తీసేసిన పాత మట్టి అనమాట. ఇప్పుడు ఇరవై గ్లాసులు కూడా ఈ మట్టి నింపుతానండి. కొద్దిగా కోకోపిట్ కలిపేసి నింపేస్తాను. నింపేసి అప్పుడు మీకు చూపిస్తాను అనమాట. ఓకేనా? ఓకేనండి. గ్లాసుల్లో అయితే పేపర్ గ్లాసుల్లో ఇసుక వేసి నేను పాత మట్టి వేసాను కదా, మీకు చూపించాను. ఇలా వేసి నింపాను అనమాట. ఇవి కూడా చూడండి భలే ఉన్నాయి కదా. అయితే విత్తనాలు అయితే ఇవ్వండి. ఈ కవర్లో అయితే మన టెర్రస్ గార్డెన్లో బెండకాయ విత్తనాలు ముదురు చేసి మీకు చూపించాను కదా అప్పుడు. ఇదైతే విత్తనాలు వదిలేస్తున్నాను అదనమాట. ఇదిగోండి, ఇదైతే రెడ్ బెండ. దీంట్లో తీసి ఇప్పుడు ఒక సమానంగా గ్లాసులు మనకి ఎన్ని కావాలంటే అన్ని రెడ్ బెండ కొన్ని, అలాగే నార్మల్ బెండ కొన్ని పెట్టుకోవచ్చండి. ఓకేనా? ఓకేనండి. విత్తనాలు అయితే మనకి కాయతో నేను ఎండబెట్టాను కదా, దాన్ని తీస్తున్నారు మా వారైతేనే, గింజలు తీస్తున్నారు బయటికి. అయితే మనం ఇంకా తీగజాతి పొదలు అయితే చాలా పెట్టాలండి. ఇంకా ఖాళీగానే ఉంది కదా పైన పాకటాకైతే పందిరి బాగానే ఉంది, కానీ మనకు మట్టి రెడీ లేదని నేను ఆలోచిస్తున్నాను. అక్కడికి ఒక్కొక్క టబ్లో ఒక్కొక్క పాదు అయిపోయిన తర్వాత కూడా మరలా ఒక విత్తనం పెట్టేస్తున్నాను. దానికే మరలా మన కిచెన్ వేస్ట్ వేసేసి నేను ఇంకా ఆ రకంగా కూడా ఒక రెండు మూడు కాయలు కాస్తాయి కదా అన్న ఉద్దేశంతో నేను అలా చేసుకుంటున్నానండి.
అయితే ఇప్పుడు బీరకాయలు కూడా మనకి అయిపోయి చూస్తున్నారు కదా, కనపడుతున్నాయి అక్కడ హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయన్నమాట. ఇక అవి కూడా లాస్ట్ని హార్వెస్ట్ అయితే తీసేసుకుందాం. ఇదిగోండి ఇవన్నీ కూడా రెడ్ బండ అనమాట, తీసారనమాట. ఇప్పుడు మనకి ఎన్ని గ్లాసులు రెడ్ బండ కావాలంటే అన్ని, అలాగే నార్మల్ బెండ ఎన్ని కావాలైతే అన్ని పెట్టుకోవచ్చండి. ఒక కర్రపల్ల సహాయంతో మనం హోల్స్ పెట్టుకుని ఒక్కొక్క గ్లాసులో ఒక్కొక్కటి వేసేసుకుంటే మనకి అవి మొలుస్తాయో లేవో తెలియదు కదా, అందుకనేసి నేను ఎన్ని గ్లాసులు తీసుకున్నాను అనమాట. ఎందుకంటే కనీసం ఒక పది పదిహేను అయినా పెట్టుకోవాలండి బెండ. అలా పెట్టుకుంటేనే మనకి కర్రీకి సరిపడా వస్తాయి. ప్రస్తుతానికి ఇప్పుడు వరకు కూడా మేము అయితే బయట అసలు ఏ కాయగూరలు తీసుకోమనుకోండి, బెండ కూడా అసలు తీసుకోకుండానే చక్కగా వచ్చేసినాయి అనమాట. బాబు క్యారెట్ బాక్స్ కూడా నాకు భలే వచ్చినాయి. ఇప్పుడు ఇంకా రావట్లేదండి, చాలా చూపించాను కదా, అక్కడికి కట్ చేశాను. ఆ కట్ చేసిన వాటికే కొద్దిగా వస్తున్నాయి. అందుకని మనము ఈ లోగల మనము ఇలాగా రెడీ పెట్టుకుంటే చక్కగా వచ్చేస్తాయి కదా మనకి. మట్టి రెడీ అయ్యి బకెట్లు నింపుకుని, ఒక బకెట్లు నింపుకొని కనీసం ఒక వారం రోజులైనా ఉండించుకోవాలండి మట్టి. అవన్నీ మగ్గితేనే కానీ అందులో పిచ్చి మొక్కలు వస్తాయి కదా, అప్పుడు కానీ మనం మొక్క ఏ మొక్క కూడా పెట్టకూడదు అనమాట. వేడి తగ్గాలి. అందుకని నేనేసి ఇదిగోండి ఒక గ్లాసులో రెండు రెండు విత్తనాలు అయితే పెడుతున్నారు. ఎందుకంటే ఒకటి మొలుస్తుంది ఒకటి మొలదు కదా, ఆ రకంగా మనకు ఒకటి వచ్చినా సరిపోతుంది అనేసి రెండు అలాగా పెడుతున్నారు అనమాట. అవి చాలా ఈజీ అండి. ఎలాగైతే నాకు భలే నచ్చినాయి. ఎందుకంటే ఆ మట్టి సహాయంతో మనం పేపర్ ఇలా తీసేసుకుని చక్కగా బకెట్లో పెట్టేసుకోవచ్చు. నేను అన్నీ పెరుగు బకెట్లోనే కదా పెడతాను. ఆ చింపేసుకుని ఇలా పెట్టేసుకోవటానికి ఆ మట్టితోటే భలే వస్తుంది. అలాగా చక్కగా చనిపోయే అవకాశం ఉండదు ఇంకా అసలు. అందుకనే నాకు ఈ పద్ధతి కూడా చాలా బాగా నచ్చింది అనమాట. ఇలా పేపర్ గ్లాసులు వేసుకునేది. ఇదిగోండి చాలా చాలా మొక్కలు ఇలాగ పెట్టుకున్నాను. ఎందుకంటే ఒక బకెట్ ఒక టబ్ కానీ కంపోస్ట్ రెడీ అవుతుందని పెంచుకుని తర్వాతే నేను ముందే ఇది పెట్టేసుకుంటాను. ఇలా పేపర్లో పేపర్ గ్లాసులో ఒక బీరత్తను కానీ ఆనప విత్తనం కానీ పెట్టేసుకుంటే చక్కగా మనకి ఆ కంపోస్టు టబ్ రెడీ అయిన తర్వాత ఈ గ్లాసు పేపర్ గ్లాసు ఇలా చింపేసుకుని మట్టితో అలా పెట్టేసుకోవటం చాలా బాగుంది. నేను ఆల్రెడీ ఒక బీరవిత్తనం అసలు ఖాళీ లేకుండా అంటే ఎప్పుడు ఏదో ఒకటి పెట్టేసుకుంటానే ఉంటానండి అలా. కాబట్టి నేను ఇప్పటి వరకు మార్కెట్కి వెళ్ళకుండా కాయగూరలు అనేది మేము ఆర్గానిక్గా చక్కగా పండించుకుంటున్నాము. ఇప్పటికే ఒక గ్లాసు ఒక బీరవిత్తనం ఉన్నది చూపిస్తాను మీకు. ఇదిగో చూసారా ఇక్కడ చక్కగా ఎలా మొలక వచ్చేసింది. ఇంకా ఇదిగోండి తీగ అల్లుకుందంటే మనం ఇంకా టబ్బల్లో కానీ మనం కంటైనర్లో మార్చేసుకోవాలని అర్థం. ఇంకా ఇది మార్చేయాలండి. నేను కాస్త లేట్ అయింది మనకి మట్టి లేక, నేను ఏదో ఒక టబ్లో పెట్టేసుకుంటాను. ఇంకా ఇదిగోండి ఒక్కొక్క గ్లాస్లో రెండేసి అయితే పెట్టేస్తున్నారు మా వారైతే. మీకు చూపించుదామనేసి తీసుకొచ్చాను. ఇది ఇంక ఈ టైం ఇలా వచ్చినప్పుడు మనం పెట్టేసుకుని ఇంకా తాడు కట్టేసుకోవటమే పైకి అయితే. ఇంకొంచెం చక్కగా పేపర్ చింపేసుకుని దీనికి నేను హోల్స్ కూడా పెట్టట్లేదండి, ఎందుకంటే పేపర్ గ్లాస్ కాబట్టి ఇది పేపరు పీల్చుకుంటుంది చక్కగా, బాగుంది. ఇవి నాకు ఈ ప్రాసెస్ అయితే చాలా బాగా నచ్చింది. ఇది ఇందులో అందులో మార్చేస్తానండి. ఇంకా అలా మీకు చూపించకుండానే నేను చాలా పెట్టుకుని అలా చేసుకుంటూ ఉంటాను అనమాట. అలా చిన్న చిన్న ప్రయత్నాలు మనం చేసుకుంటే చక్కగా మన మట్టి రెడీ అయినప్పటికీ మొక్కలు కూడా రెడీ అవుతాయి అనమాట. అందుకనేసి నేనైతే ఇలా చేస్తాను. ఓకే అండి, నార్మల్ బెండ అయితే ఒక పది గ్లాసులు పెట్టారంట. ఈ పది గ్లాసుల్లోనూ అయితే ఇంకొక ఎనిమిది ఉన్నాయండి. నేను ఇరవై అని తెచ్చాను, కానీ పద్దెనిమిదే ఉన్నాయన్నమాట. ఈ ఎనిమిదిలో మామూలు మామూలు బెండ పెడుతున్నారు. రెడ్ బెండ అయితే పది ఆటల్లో పెట్టారు కదా, ఈ ఎనిమిది నార్మల్ బెండ పెడితే సరిపోతాయి. కనీసం ఒక ఐదు మొక్కలు వచ్చినా కానీ ఒక ఐదు కుండీలు వచ్చినా అలా మనకి కర్రీకి వస్తే సరిపోతాయి అన్న ఉద్దేశంతో నేను ఇలాగైతే ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇలాంటి చిన్న చిన్న ఆలోచనలతో మనం చక్కగా ఈజీగా మొక్కల్ని అయితే పెంచుకోవచ్చండి. పెంచాలని ఆసక్తి ఉండాలి, కానీ ఏదో రకంగా మనం ఎక్కడో ఒక దిక్కున మొక్కలు నేనైతే అలా పెట్టేసుకుంటాను. ఖాళీ ఉన్నప్పుడల్లా నాకు ఏదైనా ఒక బకెట్ ఖాళీ ఉన్న మట్టి లేకపోయినా ఆ కిచెన్ వేస్ట్ అది ఇది వేసేసి ఎలాగోలా అని మొక్క అయితే పెట్టేసుకుంటాను. ఎందుకంటే ఇవన్నీ అయితే ఇంకా ఇలా పెట్టడం అయిపోయింది. ఆల్రెడీ ముందు వాటర్ వేసారు కాబట్టి ఇప్పుడు వాటర్ వేయకపోయినా ఏం కాదు. మళ్ళీ మార్నింగ్ వాటర్ కొద్దిగా వేసుకుంటే వాటర్ కూడా ఎక్కువ వేయ అవసరం లేదండి వీటికి, చిన్నగా అలా వేసుకుంటే. నేను అన్నట్లు ఇలానే పెట్టుకున్నాను. పేపర్ చాలా వీడియోస్లో చూపించాను మీకు, పేపర్ గ్లాసుల్లో వీడియో ఇలా మొలకలు రావటానికి విత్తనాలు పెట్టి చాలా వీడియో చూ చూపించాను. మరి ఎవరైనా కొత్తగా గార్డెనింగ్ చేసే వాళ్ళకైతే ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఇలా మట్టి రెడీ చేసుకునే లోగాలో ఇలాగా ఈ పేపర్ గ్లాసులనే కాదు, ఇలా మామూలుగా కోకా కోలా అటువంటివి కూడా ఉంటాయి కదండి, ఐస్ క్రీమ్ వాటితో వాటిల్లో కూడా పెట్టుకోవచ్చు మనం. మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే వాటిలో పెట్టుకోండి. పెట్టుకుని చక్కగా మొక్కలు పెంచుకుని ఆర్గానిక్ కాయగూరలు పండించుకోండి. ఓకేనండి, ఇప్పుడైతే మనకి బీరకాయలు అయితే హార్వెస్ట్ రెడీగా ఉన్నాయి. ఈ బీరకాయలు హార్వెస్ట్ చేసి ఇంకా మనకి ఏమి ఉన్నాయో చూపిస్తాను. అయితే మనకి వంగ మొక్క చూసారా, ఎప్పటిదోనండి, చాలా పాతది, ఇది మీకు తెలుసు, మన వీడియో చూసే వాళ్ళందరికీ తెలుసు. అయితే ఇది ఇంకా కాస్తుందండి నిజంగా, ఒక ఒక ఇరవై కాయల దాకా ఉంటాయన్నమాట. అలా ఉంటున్నాయి పిందులు అయితే, మీకు తెల్ల తెల్లగా కనపడుతున్నాయి కదా, ఇవిగోండి భలే ఉన్నాయి నిజంగానే. ఇది చాలా పాతది ఇలా వంగిపోయింది. నేను ఇంకా విత్తనాలు కనేసి ఇవి ఒక మొక్క ఇది ఇది ఉంచాను పెద్దది. ఇంకా చూసారా ఇవన్నీ భలే ఉన్నాయి. అయితే ఇక్కడ బెండకాయలు ఇంకా అయిపోయినాయండి, కట్ చేసేసి మొత్తం తీసేయాలి, బకెట్లు ఖాళీ చేస్తూ ఉండాలి. మన వంకాయలు కూడా క్రాప్ తగ్గింది, కర్రీకి ఎక్కడో అలా అలా ఉన్నాయన్నమాట. కోస్తారు ఇప్పుడు మా వారు కోసేస్తారండి, హార్వెస్ట్ అయితే భలే చేసేస్తారు. ఇంకా బీరకాయలు కూడా ఉన్నాయి కదా, చూపించాను ఇప్పుడు మీకు. అక్కడ దొండపాదు బాగా వస్తుందండి, దొండపాదు అయితే ఇదిగోండి.
కనపడుతున్నాయా? ఒక నాలుగైదు దొండకాయలు ఉన్నాయి. మాకైతే సాంబార్లోకి వస్తున్నాయి దొండకాయలు, పర్వాలేదు. లక్ష్మి గారికి చాలా thanks చెప్పాలి నిజంగా, అక్కడి నుంచి నాకు దొండ తీగి పంపించారు. నేనైతే చిన్న దాంట్లో పెట్టాను, మరి ఇంకొక పెద్ద టబ్లో పెట్టాలనుకుంటున్నాను ఇంకొక దొండ తీగ తీసుకుని. అయితే ఇదిగోండి ఇక్కడ ఈ బీరకాయల్ని ఇక్కడ మేము ఉండగానే ఎన్నిసార్లు కుడుతున్నాయంటే పురుగులు ఇలా పెట్టినా కానీ. ఇంక ఇవి హార్వెస్ట్ చేసేసుకుంటే మంచిదండి, ఎందుకంటే వీటిని పెట్టే కన్నా మనం ఒక రోజు కర్రీకి అయితే వచ్చేస్తాయి మనకి. ఓకేనా? ఇప్పుడు హార్వెస్ట్ అయితే చేసేసుకుంటాము. నేను ఆన్లైన్లో ఈ ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ పెట్టాను కదండి, ఇవి ఇంతకు ముందు అనమాట. మన తుఫానికి ఎగిరిపోయినాయి ఎక్కడికో, ఇంకా అవి ఇంకా రాలేదు. అవి వచ్చాక ఎక్కడైతే మనకి బీరకాయలు ఉన్నాయో అక్కడ అవి తగిలేస్తాను అనమాట. ఇవి ఇంకా బీరకాయలు అలానే వంకాయలు అక్కడక్కడ ఉన్నాయండి, అవి కూడా హార్వెస్ట్ చేసి మీకు చూపిస్తాను. మళ్ళీ వీడియోలు అంతా ఎక్కువ వచ్చేస్తుంది కదా. ఓకేనండి, హార్వెస్ట్ అయితే అయిపోయింది చూసారా. మనకి బీరకాయలు చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. లేత బీరకాయలు అయినా హార్వెస్ట్ అయితే చేసేసాం, ఎందుకంటే పురుగుల గురించి ఇక అవి తింటే ఇంకా మనకు పని చేయవు కదండి, అందుకనేసి ఒక నైట్ మనకు కర్రీ అయిపోతుంది ఒక పూట అనేసి నేను ఇలాగా చేశాను అనమాట. చాలా బాగున్నాయి లేతగా. అలాగే కొద్దిగా వంకాయలు అయితే ఉన్నాయి. ఇక వంకాయల క్రాప్ అయితే చాలా తగ్గిపోయింది. ఇప్పుడు మరలా మనకి ఇంతకు ముందులా రావాలంటే మనకి మట్టి రెడీ అవ్వాలి. నార అయితే ఉంది కదండి మన దగ్గర, నేను అవి మరలా పెట్టుకోవాలన్నమాట. అప్పుడు కానీ మనకి క్రాప్ అయితే మరలా రాదు. అంతవరకు ఇప్పుడు పాత చెట్లు మరలా పూత వస్తున్నాయండి, అవి వస్తే మనకి పర్వాలేదు. ఓకేనా? మరి ఈరోజు వీడియో అయితే చూసారు కదా, పేపర్ గ్లాసులను బండ విత్తనాలు అలా పెట్టుకున్నాను మట్టి రెడీ అయిపోయినప్పటికీ అని అలా పెట్టుకున్నాను అనమాట. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. మరి మీరు ఎవరన్నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీకు కూడా ఛానల్ ఉంటే నేను తప్పకుండా సపోర్ట్ చేస్తాను. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మరలా కలుసుకుందాము. బాయ్ అండి.